మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. నిర్గమకాండము 4వ అధ్యాయము 12వ వచనము. నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వోపకారి, సర్వయుగములలో సజీవుడవైన దేవా, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకునుటకు మీరు మమ్ములను జ్ఞాపకం చేసుకున్న విధానమును బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి వాక్య ప్రత్యక్షతను దయచేసి మీ చల్లని మెల్లని స్వరముతో మీరే మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరచి బలపరచమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమ, అనుదినము షారోన్ మన్నాలో అడగబడుతున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి ఆసక్తి కలిగిన వారు ఈ నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు తెలియని సమాధానములు ఏమైనా ఉంటే ప్రతి నెల మొదటి వారం కామెంట్ బాక్స్లో చూసి తెలుసుకొనగలరు.
ప్రియ దైవజనమా, చదవబడిన మూల వాక్యము దేవుడు మోషేతో పలికిన మాటలు అని మనందరికీ తెలుసు. దేవుడు మోషే నోటికి తోడైయుండుట వలన ఫరో ఎదుట నిలిచి ఇశ్రాయేలీయులను విడిపించగలిగాడు. మోషే నోటి మాంద్యము కలిగిన వ్యక్తిని అని దేవుని ఎదుట తన బలహీనతను చెప్పుకున్నప్పుడు దేవుడు ఈ వాగ్దానమును చేశాడు. ప్రియ దైవజనమా, లీడర్షిప్ క్వాలిటీస్లో ఉండవలసిన మెయిన్ క్వాలిటీ వాక్శక్తి. ఆ వాక్శక్తి అనేది లేకపోవడం మోషే బలహీనత. అయినప్పటికీ దేవుడు మోషే నోటికి తోడై ఉండడం వలన 6 లక్షల మందికి నాయకుడై వారిని నడిపించగలిగాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీతో దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీ నోటికి తోడై ఉంటే నీ మాటలు ఎలా ఉంటాయో తెలుసా? ఒకవేళ ఈ వాక్యము వింటున్న నీవు వైవా ఆన్సర్ చేయడానికి భయపడుతూ ఉన్నావా? సెమినార్ ఇవ్వడానికి దిగులు పడుతూ ఉన్నావా? నీ కాలేజీలో ప్రజెంటేషన్ ఇవ్వాల్సిన సమయం దగ్గర పడుతూ ఉంది అని ఆందోళన చెందుతూ ఉన్నావా?
ఏదైనా Interview కి వెళ్ళాలి అని భయపడుతూ ఉన్నావా? నేనెలా ఆ Interview ఫేస్ చేయగలను అని ఆలోచిస్తూ ఉన్నావా? అయితే ఈ వాక్యము నీ కొరకే. మోషే నోటికి తోడై ఉన్న దేవుడు నీ నోటికి కూడా తోడై ఉన్నాడని జ్ఞాపకం చేసుకో. ప్రియ దైవజనమా, దేవుడు నీ నా నోటికి తోడై ఉంటే మన మాటలు ఎలా ఉంటాయో ఒక 3 విషయాలు మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటగా చూసినట్లయితే యోబు గ్రంథము 29వ అధ్యాయము 22వ వచనము. నేను మాటలాడిన తర్వాత వారు మారు మాట పలుకకుండిరి, గుత్తులు గుత్తులుగా నా మాటలు వారి మీద పడును. చూసారా, నీ నా నోటికి దేవుడు తోడై ఉంటే మనము మాట్లాడితే ఎదుటివారు మారు మాట పలకలేరట. గుత్తులు గుత్తులుగా ప్రవాహము వలె మన నోటి నుండి దేవుడు మాటలు వచ్చేలా సహాయపడతాడట. ఆన్సర్ చేయలేనేమో అని నీవు దిగులు చెందుతూ ఉన్నావు, కానీ మాట వెంట మాట గుత్తులు గుత్తులుగా ప్రవాహము వలె దేవుడు నీ నోటికి అందించడానికి సిద్ధముగా ఉన్నాడు. రెండవదిగా లూకా సువార్త 21వ అధ్యాయము 15వ వచనము. మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. ప్రియ సహోదరుడా సహోదరి, నీ కాలేజ్లో, నీ క్యాంపస్లో నీ లెక్చరర్స్ నీ విషయంలో పక్షపాతం చూపుతూ ఉన్నారా? నీ క్యాస్ట్ను బట్టి, నీ ఎకనామికల్ స్టేటస్ను బట్టి నిన్ను తక్కువగా చూస్తూ ఉన్నారా? వారి విషయంలో నీవు భయపడుతూ ఉన్నావా? నీకు ఇంటర్నల్స్ తక్కువగా వేస్తారేమో అని దిగులు చెందుతూ ఉన్నావా? కానీ నీవు ఆన్సర్ చేస్తే వారు కాదనుటకు వీలు కాని వాక్శక్తిని, జ్ఞానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మూడవదిగా అపోస్తల కార్యముల 6వ అధ్యాయం 10వ వచనం ప్రకారం మాటలాడుటకు అతడు అగపరచిన జ్ఞానమును, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేకపోయిరి. ఈ మాట స్టెఫెను గురించి వ్రాయబడింది. దేవుడు స్టెఫెనుకు మాట్లాడుటకు జ్ఞానాన్ని అనుగ్రహించాడట. మాట్లాడుటకు తన ఆత్మ ద్వారా ప్రేరేపించాడట. ఈ వాక్యము వింటున్న ప్రియ దైవజనమా, నీవు అటెంప్ట్ చేయవలసిన నీ సెమినార్లో కావచ్చు, నీ ప్రెజెంటేషన్లో కావచ్చు, నీ వైవాలో కావచ్చు, నీ Interview లో కావచ్చు, మాట్లాడడానికి కావలసిన జ్ఞానమును, మాట్లాడుటకు ప్రేరేపించే ఆత్మను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మరి ఈ వాక్యము వింటున్న నీవు నమ్ముతున్నావా? దేవుడు నీ నోటికి తోడయుండి నీ ప్రయత్నాన్ని సఫలము చేస్తాడని, వర్ణింప శక్యము గాని వివేచనతో దేవుడు నిన్ను నింపుతాడని నమ్ముతున్నావా? నమ్మితే ఈ ప్రార్థనలో ఏకీభవించు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. ఏ బిడ్డలైతే ప్రభువా ఈ వాక్యము విని నీ యందు విశ్వాసం ఉంచి నీవు వారి నోటికి తోడై ఉన్నావని నమ్మి వారు వెళ్ళుచున్న Interview కావచ్చు, వారు ఆన్సర్ చేయవలసిన వైవా కావచ్చు, వారు ఇవ్వవలసిన సెమినార్ కావచ్చు, ప్రజెంటేషన్ కావచ్చు, ఏది అయినప్పటికీ దానిలో నాయన ఎదురాడుటకు వీలు కాని వాక్శక్తిని మీరు దయచేయండి. గుత్తులు గుత్తులుగా ప్రవాహములుగా వారి నోటి వెంట మాటలు వచ్చినట్లు మీరు కార్యము చేయండి. మాట్లాడుటకు జ్ఞానమును, మాట్లాడుటకు ప్రేరేపించే ఆత్మను వారికి దయచేయమని అటు బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: 14 మంది భార్యలను వివాహము చేసుకున్న యూదా రాజు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.